హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. ఇంకా ఇదైతే మార్కెట్ సండే కదండి, ఆ రోజంతా కూరగాయలు తీసుకొచ్చాము. ఇవా మొన్న ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి దివాళీ భాగంగా కూరగాయలన్నీ సర్దుదామని ఇలా పెట్టాను. ఎప్పుడు మార్కెట్ తెచ్చుకున్న ఆకుకూర ఒకటి విటమిన్లు ఉన్న ఏ విటమిన్ ఉంటుందని, బెండకాయలేమో పిల్లలకి వంకాయలు కాల్షియం ఉంటుందని, బీట్రూట్ క్యారెట్ బ్లడ్ పడడానికి, ఇంకా ఇలా ఎగ్స్, ఇలా అన్నీ విటమిన్ పరంగానే చూసి పిల్లలకి ఇష్టమైనవి తినేవే చూసుకుంటాము. ఏది పడితే అది కొనేసుకున్న మనకి ఇష్టమైనవి కొనుక్కున్న పిల్లలు తినరు. అందుకని వాళ్ళని బేస్ చేసుకుని వాళ్ళకి ఇష్టమైనవే కొంటాము. మార్కెట్ అయితే అది. మా మనవడు వచ్చి హాయ్ చెప్పాడు, చూశారు కదా. ఇంకా ఈ లోపలైతే meesho ఆర్డర్ వచ్చింది. ఇదైతే దివాళీ కోసం డోర్ డెకరేషన్, డోర్కి పెట్టుకోవడానికి, గుమ్మానికి, ఇంకా పూజ దగ్గరికి ఉంటుందని బంతిపూ దండ అయితే తెప్పించాము. ఈ బంతిపూలు దీనికి చివరి గంటలు ఉన్నాయి. ఆర్డర్ పెట్టినప్పుడు దీంట్లో కనపడట్లేదు, లోపల ఉన్నాయేమో చూద్దాం ఉండండి. లెంత్ అయితే పెద్దగానే కనిపిస్తుంది, ఇంకా గంట కనబడలేదు. ఉన్నాయండి గంట చివర. ఈ లోపల మా మనవడు దండలన్నీ వేసుకుని నానమ్మ హరిదాసుని అంటున్నాడు. సంక్రాంతి హరిదాస్ గుర్తొచ్చినట్టుంది వాడికి. ఈ లోపల ఈ ఆర్డర్ అయితే కనుక మిషన్ థ్రెడ్స్ అండి. ఇక్కడ బయట షాప్లో కొంటుంటే ఎనిమిది రూపాయలు పది రూపాయలు ఉన్నాయి, కొంత మీషోలో కొంత తక్కువ రేటు ఉన్నాయి. అసలు ఈ థ్రెడ్ ఎలా ఉంటుందో చూద్దామని ఒక ప్యాకెట్ ఆర్డర్ పెట్టాను. ఇదైతే సన్నగానే ఉన్నాయి కానీ ఐదు రూపాయలు పడింది. కానీ ఎలా ఉందో మెటీరియల్ కుడితే తెలుస్తుంది, చూద్దాం ఎలా ఉందో. ఇంకో ఈ ఉషా జనం మిషన్కి అయితే ఇంక దారం అస్తమానం తెగుతుంది. ఒక ఫ్రెండ్ చెప్పారు, స్టీల్ బాబిన్ కంటే ప్లాస్టిక్ బాబిన్ని దారంలో దారం పోసి దాన్ని పెడితే అది తెగదు అన్నారు. ఇది ఎంతవరకు కరెక్టో చూద్దాం అనేసి మీషోలో ప్లాస్టిక్ బాబిన్ తెప్పించాను. ఇది ఒకటి విడిగా ఇవ్వట్లేదు, ఇరవై ఉంటాయి, ఇరవై ఎనభై రూపాయలకి ఇచ్చారు. పోలే ఉంటాయిలే అనేసి ఎనభై రూపాయలు పెట్టి తెప్పించాను. ఒక్కొక్క దారంలో ఒక్కోటి పోసి కలర్ కలర్గా పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో పెట్టి చూద్దాం, వాడి చూస్తాను ఎలా ఉందో. ఇది తెగకుండా ఉంటే మంచిదే, ఎలా వాడి ఎలా ఉందో మెటీరియల్ చూద్దాం. ఇంకా ఈ ఆర్డర్ ఇదైతే దీన్ని కూడా ఆర్డర్ పెట్టాను. ఈ స్టాండ్ని అయితే ఇది సామాన్లు తోమిన తర్వాత స్క్రబ్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి, లేదంటే సోప్ పైన పెట్టేసి సోప్ అంతా పాడయ్యి, లేదంటే స్క్రబ్ పక్కన పెడుతుంటే దాని మీద నుసములు మూసేసి ఇలా ఉంటున్నాయి. అలా కాకుండా దీన్ని సింక్ దగ్గర ట్యాప్ దగ్గర రాడ్కే బిగించి ఇలా ఉంది, దీనికి వేరే ప్లేస్ లేకుండా ఇదేదో బాగుంది అని నచ్చి ఇంకా సింక్ దగ్గర రాడ్కి బిగిందాం అనేసి ఇదైతే ఆర్డర్ పెట్టుకున్నాను, వచ్చింది. దీనికి ఒక ప్లాస్టిక్ది ఇది ఇచ్చారు, అది వెనకాల పెట్టేసి స్టాండ్ ఇలా పెట్టి దీని ముందుకి ఇలా మూత తిప్పితే స్క్రబ్ స్టాండ్ అలా ఫిట్ అయిపోయి ఉంటుంది.
ఇంక ఇంతేనండి, ఇలా ఉంటుంది. దీంట్లో కడిగేసుకుని వెంటనే ఆ స్క్రబ్ అందులో వేస్తే వాడిపోయి ఉంటుంది. ఇంకా దివాళీ భాగంగా ఇంటి క్లీనింగ్తో పాటు వాషింగ్ మిషన్ కూడా క్లీన్ చేశాను. ఇక్కడ డస్ట్ది ఉంటుంది కదా, మూడు నెలలకి నాలుగు నెలలకి ఒకసారి అది తీసి బయటికి తీసి కడగాలి. తీసి కడిగేసి బయట ఆరబెట్టాను. దీని లోపల కూడా డస్ట్ ఉందని ఒకసారి ఇలా పాముదామని తీసుకొచ్చాను. ఇంకా దీంట్లో నిమ్మకాయ, బేకింగ్ సోడా, ఇంకా సర్పు, ఇంకా ఉప్పు ఇవన్నీ వేసి ట్యూబ్ క్లీన్ మోడ్లో పెట్టి ట్యూబ్ క్లీన్ చేయడానికి అలా పెట్టాను. ఫుల్గా వాటర్ పెట్టేసి రన్ చేసిన తర్వాత వాటర్ తీసేసి సెకండ్ టైం వాటర్ అప్పుడు ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. నాని ఉంటాయి కదా వదిలిపోతుందని. టూత్ బ్రష్తో ఇలా తోముతుంటే మట్టి వస్తుంది చూసారా, అడుగున అలా బూజు బూజు కింద కొంత మట్టి వచ్చింది. ఇంక ఈసారి ఫుల్ వాటర్ పెట్టి ఇంకా ఒక రెండు నాలుగు రౌండ్లు తిప్పినప్పుడు మొత్తం ట్యూబ్ క్లీన్ అవుతుంది. ఇలా చేయకపోవడం వలన బట్టలకి మూడు నెలలకు ఒకసారి తీయకపోతే కొంచెం ఇలాగా పిండినప్పుడు లోపల ఇలాగ బూజు బూజు కింద మరకల కింద పడుతున్నాయి. అందుకే అప్పుడప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటూ బాగుంటుందని అందరూ చేసుకుంటూనే ఉంటారు కదా, అలాగే నేను చేసుకుంటున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ క్లీన్ అయితే అయిపోవచ్చింది. ఇంకా పైన చూసారా ఎంత డస్ట్ ఉందో, మనకు కనపడకుండా మన డస్ట్ పట్టేస్తుంది. తోముతుంటూనే తెలుస్తుంది ఇక్కడ డస్ట్ ఉంది అనేసి. పైన అంతా బాగా దీన్ని కూడా క్లీన్ చేశాను. మా వాషింగ్ మిషన్కి అయితే కనుక దివాళీ పండుగ వచ్చేసింది, మొత్తం నీట్గా తయారైపోతుంది. ఏదైనా అంతే కదండి, మురుకుగా ఉన్నప్పుడు చూడబుద్ధి అయ్యదు, దాటి కూడా ఫ్రీగా తిరగదు. ఇలా క్లీన్ చేసినప్పుడు ఇప్పుడు కాస్త బాగా తిరుగుతుంది ఫ్రీగా. ఇవాళకి ఇదేనండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.